దాసుని స్వరూపం ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి ఏం చేస్తారంట ఆయన? ఆయన మనల్ని పాపము నుంచి విడుదల చేశారు. ఎలాంటి పాపం మనం ఆలోచిస్తే ఒకసారి చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము అధ్యాయము 25 వచనం. Yes, correct. దానికన్నా ముందు ఒక వచనం చదవండి గారు.
నేను అన్యజనుల్లో నుండి మిమ్మును తోడుకొని,
అది నేను అన్యజనుల్లో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములో నుండి సమకూర్చి మీ స్వదేశంలోనికి రప్పించెదను.
ఆయా దేశముల్లో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను. మీ అపవిత్రత
అది మొదటిది ఏంటంటే, యేసుక్రీస్తు ఏం చేస్తారంటే వచ్చి ఆయన ఎందుకు వచ్చారు? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు. తండ్రి చిత్తం ఏంటి? మన అపవిత్రత నుంచి బయటికి తీయడం. ఏంటి అపవిత్రత చెప్పండి? ఇప్పుడు ఏం నేర్చుకున్నారు లెసన్? ఏంటి అపవిత్రత ఏంటి? మన జీవితంలో ఉండే అపవిత్రత ఏంటి? ఒప్పుకునే స్వభావం లేదు. నోటితో చెప్పండి అందరూ, వెనకతలు ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకునే స్వభావం చెప్పండి. చెప్పండి అన్న, తప్పేం లేదు. ఒప్పుకునే స్వభావము. ఏ స్వభావము? ఒప్పుకునే స్వభావం లేదు. ఇదే మన జీవితంలో ఉండే భయంకరమైన అపవిత్రత. ఈ అపవిత్రత నుంచి చదవండి సార్.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును జల్లుదును. దేవునికి స్తోత్రం. శుద్ధ జలమును చల్లుతాడంట ఆయన. శుద్ధ జలము చల్లడం అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ఆ వాక్యమే మీ మీద పడుతున్న శుద్ధ జలము. ఆ శుద్ధ జలం ఏం చేస్తుందంట? మన యొక్క అపవిత్రతను తీసేస్తుంది. ఇంతకీ ఈ అపవిత్రత పోవాలంటే ముందు నువ్వు శుద్ధ జలం దగ్గరికి రావాలి. మలినాలన్నీ కడుక్కునే సమయం వచ్చింది. మనం అంటించుకున్న మలినాలన్నీ కడుక్కునే సమయం వచ్చింది. ఒప్పుకోలేని తనం నుంచి బయటకు రావాలి. సమాధాన పడడానికి మనం బయటకు రావాలి. మన తండ్రి అయిన దేవుడు పిలుస్తున్నాడు. మానవుడు మొదటి నుంచి భయంకరమైన పాపం ఏంటంటే, మనిషి తెలిసి చేస్తున్నాడు కానీ ఒప్పుకునే తత్వం లేదు. ఇప్పుడు ఆ తల్లి పిలిచిన తర్వాత ఏం చేస్తుంది? శుభ్రంగా స్నానం చేస్తుంది. అదే దేవుడు అంటున్నారు. ఏమంటున్నారు? యెహెజ్కేలు గ్రంథం ఇందాక చదువుతున్నాం కదా, ఏమని? నేను మీ మీద శుద్ధ జలమును జల్లెదను. తర్వాతమ్మా
మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను.
అది ఈ లైను మనం గట్టిగా చెప్పాలి. చెప్పండి, చెప్పండి.
మీ విగ్రహము వలన
మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత.
మీకు కలిగిన అపవిత్రత
మరలా చెప్తున్నాను, గణబాబు నగర్ లో ఉన్న వాస్తవ్యులందరికీ, అలాగే సభలో కూర్చున్న మనందరికీ దేవుడు చెబుతున్న మాట, మీరు విగ్రహాలతో ఉన్నారు, ఆ విగ్రహాల వలన మీకు ఏమంటుకుంది?
అంతయు.
ఈ పదం వినగానే మొదలు పెట్టాడు ఈయనెవడో విగ్రహాల గురించి మాట్లాడుతున్నాడు, విగ్రహాలు విగ్రహాలు మా మతం గురించి మాట్లాడుతున్నాడు అనుకున్నారు. కాదు కాదండి, కాదు కాదు, జాగ్రత్తగా వినాలి.
విగ్రహాలు అనగానే ఏమనుకుంటున్నారు? విగ్రహాలంటే వస్తువులు కాదండి. జాగ్రత్త గమనించాలి. మనకి అత్యంత భయంకరమైన విగ్రహాలు ఉన్నాయి. అవేంటో తెలుసా? నీ మదిలో ఉండే ఆలోచనలే నీకు విగ్రహాలు, వస్తువులు కాదు విగ్రహాలు. నీ డబ్బు నీకు విగ్రహం. అవునంటారా కాదంటారా? చెప్పండి, మాట్లాడరే. అవునా కాదా? నీ అందం నీకు విగ్రహం. అవునా కాదా? నీ కడుపే నీకు దేవుడు. వాక్యం ఉందా అంటే అర్థమేంటి? కడుపే మనకి విగ్రహం. మన ఆహారం విగ్రహం, డబ్బు విగ్రహం, అందం విగ్రహం. ఆడవాళ్ళు అయితే చీరల విగ్రహాలు. డిసెంబర్ వచ్చిందంటే చీరల విగ్రహాలు మొదలైపోతాయి మనకి మధ్యలో. నగల విగ్రహం, చీరల విగ్రహం, కొంతమందికి తాగుడు విగ్రహం, గుటకాల విగ్రహం, చుట్లు సిగరెట్ల విగ్రహాలు. గట్టు మీద కూర్చొని వదలలేము ఈ విగ్రహాన్ని. ఏంటి గట్టు మీద కూర్చొని అమలక్కల కబుర్లు చెప్పుకుంటాం కదా, ఇవి కూడా విగ్రహాలే. ఆ రోజు ఒకరి గురించి వినకపోతే చెవు దురద పెడుతుంది, ఒకరి గురించి మాట్లాడకపోతే నాలుక దురద పెడుతుంది. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి ఆ వైన్ షాప్ లో దొరకపోతే మనకేమవుతుంది చెప్పండి? ఏంటోనంటే చెయ్యి లాగేస్తుంది. ఏం లాగేస్తుంది? లాగేస్తుందంట. ఏమిటోనంటే నాలిక పీకేస్తుంది. ఏ కదా వింటుంటాం. నీ భర్తే నీకు విగ్రహం. ఏమమ్మా మందిరానికి రాలేదు, మా ఆయనకు వండి పెట్టి రావాలండి. ఏం రావాలి? ఎవరు విగ్రహం చెప్పాలి, చెప్పాలి. నిద్ర విగ్రహం. చెప్పండి, ఇంకా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి బయటికి చెప్పండి ఒక్కొక్కటి. డబ్బు, అందము, నగలు, చీరలు, బట్టలు, ఉద్యోగాలు. పురుషులైతే వ్యాపారమే విగ్రహాలు, డబ్బు సంపాదన విగ్రహం, ఇల్లు వాకిళ్ళు బిల్డింగులు విగ్రహాలు. ఇందాకలా ప్రెసిడెంట్ పుల్లారావు మంచిగా చెప్పాడు. ఏంటది ఆయనకున్న విగ్రహం ఏంటి? పరపత, దర్పం, గొప్ప, డంబం, ఇవేంటి విగ్రహాలే కదా. ఈ విగ్రహాల వలన మీకు అంటిన మలినం చదవమ్మా. మీ విగ్రహాల వలన మీకు అంటిన అపవిత్రత అంతయు తీసివేసదను.
అపవిత్రత అంతయు తీసివేసేదను.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి క్రైస్తవులండి మతం బోధ చేస్తారండి. ఏం బోధ? ఎస్, మతమే. ఏమండి క్రైస్తవులండి మతం మార్చేస్తున్నారండి. ఎస్, మతమే మార్చేస్తున్నాం. ఏ మతమో తెలుసా? ఏ మతమో తెలుసా? మనం అనుకుంటున్నట్టు హైందవ మతము, క్రిస్టియన్ మతము, ముస్లిం మతము, ఆ మతం కాదు. నీ బుర్రలో ఉండే అభిమతం. దేవునికి స్తోత్రం చెప్పాలి, దేవునికి స్తోత్రం చెప్పండి. నేను ఇంతే, నేను మారనండి, అది నీ అభిమతం. ఆ మతాన్ని మార్చేస్తాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు, కొట్టు. ఈ వీధి వారికి సువార్త ఇదే. నేను మారను, మొండితనం, నీ అభిమతం. ఆ మతాన్ని మారుస్తుంది క్రైస్తవ సువార్త. దేవునికి స్తోత్రం. తాగుబోతు, పచ్చి తాగుబోతు, నేను మారలేను, అది నీ అభిమతం. ఆ మతాన్ని మార్చేస్తుంది క్రీస్తు సువార్త. దేవునికి స్తోత్రం. నేను వ్యభిచారం మారను, నేను ఈ డబ్బు సంపాదన మాన్ను, నాకు ఈ లోకాశలే కావాలి అనుకునే మనసులో అభిమతం ఉంది కదా, నీ నిర్ణయాలు ఒప్పుకోలేని తనం. ఇందాక చెప్పానే, పాపాన్ని ఒప్పుకోలేని తనం. ఆ అభిమతాన్ని మార్చేదే, చెప్పండి, ఆ అభిమతాన్ని మార్చేదే క్రీస్తు సువార్త. దేవునికి స్తోత్రం. నిజముగా సువార్థికులు మతమే మారుస్తున్నారు. మనం అనుకున్నట్టుగా ఆ మతాలు కాదు, కానీ బుర్రలో ఉండే అభిమతాలు. విగ్రహాల గురించి చెప్తున్నారు. ఏ విగ్రహం? ఇంటిలో ఉండే విగ్రహాలు కాదు, ఒంట్లో ఉండే విగ్రహాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమండి, ఎక్కడండి? ఒంట్లో ఉన్న విగ్రహం, బుర్రలో ఉన్న విగ్రహాలు. ఈ విగ్రహాల నుంచి మనకేమంటుందంట చెప్పండి, ఏమంటుంది చెప్పండి, మీకు ఏమంటుంది? మనకేమంటుంది? అవన్నీ కడుక్కోవాలా లేదా? ఆ యొక్క విగ్రహాల నుంచి వచ్చిన మలినాన్ని చదవండి తల్లి.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము జల్లుదును.
పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును జల్లెదను,
మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను.
అంతయు తీసివేసేదను.
నూతన హృదయం మీకు ఇచ్చేదను.
అది నూతన హృదయం. అక్కడ ఆపండి. నూతన హృదయం ఏంటి? పాత హృదయం ఒకటి ఉందన్నమాట. అంటే క్రొత్త హృదయం ఇస్తారంట. పాత హృదయం ఏంటి చెప్పాలి, ఇప్పుడే సబ్జెక్ట్లో ఉన్నాం మనం. పాత హృదయం ఏంటి? ఒప్పుకోలేనితనం అని చెప్పండి అరా. ఒప్పుకోలేనితనం చెప్పండి అందరూ. ఏసయ్యా ఏసయ్యా విగ్రహారాధన చేస్తున్నారు ఏసయ్య. పెద్ద విగ్రహారాధికులు మనమే. ఏంటది? తెలియక బొమ్మ పెట్టి పూజిస్తున్నారు అనుకుందాం. పెద్ద విగ్రహారాధికులు ఎవరివి చెప్పండి, మాట్లాడరే మాట్లాడరే. కాదా మనం? కాదా? కాదా? మనుషులందరూ విగ్రహారాధికులే చెప్పండి. మనుషులందరూ విగ్రహారాధికులే. దేవునికి అయిష్టమైనది ఏంటంటే మనస్సులో దేనికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే, దేవుడి కన్నా దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినా అది నీకేమైపోయింది చెప్పండి? దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు నీ జీవితంలో? దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు? ఈరోజు పరిశీలించుకునే సమయం ఇది. సో కనుక ఆ యొక్క విగ్రహాల వలన వచ్చిన మలినమంతా తీసేస్తాడు. నూతనమైన హృదయం. ఏ హృదయం? ఒప్పుకునే స్వభావం. చెప్పండి, ఒప్పుకునే స్వభావం ఇస్తానంటున్నాడు. తర్వాత చదవండి తల్లి.
నూతన స్వభావం మీకు కలుగు చేసేదను.
నూతన స్వభావాన్ని మీకు ఇస్తాను.
రాతిగుండె మీలో నుండి తీసివేసి
రాతి గుండె. ఏం గుండె అండి? రాతి గుండె మనలోంచి తీసేస్తాడంట. ఈ రోజు క్రిస్మస్ పూట చెప్తున్నాను, ఎవరైనా యేసుబాబు దగ్గరికి వస్తే, ఏమండి మాకు యేసుబాబు అంటే చాలా ఇష్టం. ఏమి ఇష్టం అండి? యేసుబాబు అంటే చాలా. యేసుబాబు దగ్గరికి వస్తే ఎక్కడా జరగలేని మార్పు యేసుబాబు దగ్గర జరుగుతుంది. గట్టిగా కొట్టు చప్పట్లు, గట్టిగా కొట్టు చప్పట్లు. నేను చెప్తున్నాను, నా జీవితంలో భయంకరమైన పాపిని నేను. నా జీవితంలో భయంకరమైన పాపిని. ఏ విధంగా పాపినో తెలుసా? నేను పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్నా సరే క్రీస్తు లక్షణాలని కలిగిన వాడిని కాను. పెద్ద బ్యాంకులో మేనేజర్నే, లక్షల లక్షల జీతం సంపాదించిన వాడినే.
చాలా సంపాదన, రియల్ ఎస్టేట్స్ లక్షల లక్షలు సంపాదించిన వాడిని, చాలా విలాసవంతమైన బ్రతుకు బ్రతుకుతూ ఉండేవాడిని, భయంకరమైన వ్యసనాలతో ఉండేవాడిని, ఈ నాయకులతో తిరిగిన వాడిని, ఇంత పలుకుబడి ఇంత డాషింగ్గా ఉండేవాడిని. ఒకరోజు నా కొమ్ములు ఎరిసేసాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం చెప్పండి. రాతి గుండెని తీసేస్తాడంట ఆయన. మొట్టమొదటిది ఏంటంటే రాతి గుండె, ఒప్పుకోలేని తనమండి. మొట్టమొదటి ప్రపంచాన్ని పట్టి పీడిస్తుంది అదే ఒప్పుకోలేనితనం. ఈ రోజు ఈ రాత్రి సువార్త ఏంటంటే మనము యేసయ్య దగ్గరకు వద్దాం ఒప్పుకోవడానికి. ఇది మతం కాదు, మళ్ళీ చెప్తున్నాను, మనసును మార్చే మతం ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి. మనసును మారుస్తుంది, ఒప్పుకునే స్వభావాన్ని ఇస్తుంది, పాపాన్ని నేను పాపిని అంగీకరించే స్వభావం ఇస్తుంది. ఆ స్వభావం లేకుండా దేవుని దగ్గరికి ఎలాగొస్తావు? నేను మాట చెప్తాను, పాపాన్ని ఒప్పుకునే స్వభావం ఎప్పుడు వస్తుందంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోతే రాదు. అది ఎప్పుడు వస్తుందండి? దేవుణ్ణి ప్రేమించకుండా పాపాన్ని ఒప్పుకోలేడు ఎవడును. ఒప్పుకోవాలంటే అర్థమేంటి తెలుసా? నన్ను పుట్టించిన నా తండ్రి ఉన్నాడు, నా తండ్రికి వ్యతిరేకంగా నేను ఎటువంటి పాపము ఎలా చేయగలను అని మనస్తాపం చెందడమే మారు మనసు. ఏమండి, నేను పాస్టర్ గారిని, నేను తాగడం ఏంటి? కాదు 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 కాదు. ఉదాహరణగా చెప్తున్నాను, నేను నేను నేనే పాపం చేయడం ఏంటి? ఇది కాదండి స్వభావం. నేనేంటి ఇది చేయడం కాదు, నా దేవునికి వ్యతిరేకంగా నేను పాపం ఎలా చేయగలను? ఎప్పుడు వస్తుంది అది? నా దేవుని ఎదుట నేను ఈ పాపం ఎలా చేయగలను అంటే, నా దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా చేయగలను, నా దేవుణ్ణి ఎలా మనసు గాయపెట్టగలను? దేవుణ్ణి ప్రేమిస్తేనే కానీ నాకు ఆ భావం వస్తుందా చెప్పండి? సో ఈ రాత్రి దేవుణ్ణి ప్రేమించడం మొదలు పెడదాం. మనకు కన్న తండ్రి ఉన్నారు. ఆయన చిత్తం ఏమై ఉందంటే మనం ఆయన దగ్గరికి రావాలి. మనం మరణించిన తర్వాత ఆయన దగ్గరికి చేరాలి. చేరాలంటే ముందు నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఆయన్ని ఎక్కడ చూస్తున్నావు? నీ మదిలోనే ఉన్నాడు ఆయన. ఎక్కడున్నారండి? ఎక్కడ చూస్తున్నావు ఆయన్ని? అందుకే ఒక 12 సంవత్సరాల క్రితం ఒక ప్రసంగం రాశానండి. గుడికి వెళ్ళి దేవుణ్ణి వెతుకుతుంది, గుడిలో ఉన్న దేవుణ్ణి వెతకటం లేదని రాశాను. ఏంటి? గుడికి వెళ్ళి దేవుణ్ణి వెతుకుతుంది, గుడిలో ఉన్న దేవుణ్ణి వెతకటం లేదు. గుడి ఎవరు? మనమే. ఈ గుడి గుడికి వెళ్ళి దేవుణ్ణి వెతుకుతుంది, కానీ గుడిలో ఉన్న దేవుణ్ణి వెతకటం లేదు.
అంటే మనలోనే ఉన్నారు దేవుడు. మన సహజ సిద్ధంగా మనం లక్షణాలు గమనిస్తే రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, మనం చదివితే ఇంటికెళ్ళాక చదవండి. మనము సృష్టిని గమనిస్తే ఆయన యొక్క లక్షణాలు విశదమవుతాయి. సో దేవుణ్ణి ప్రేమించలేని తనంలో ఉండిపోయింది ప్రపంచం. పాపాన్ని ఒప్పుకోలేని స్వభావంలో ఉండిపోయింది. ఎందుకంటే దేవుణ్ణి మనము ప్రేమించడం లేదు కనుక అలాంటి భయంకరమైన పాపిని నన్ను దేవుడు ఈరోజు మార్చేశాడు. దేవునికి స్తోత్రం. నేను ఆ డబ్బు వెనకాతల పరిగెట్టినంత కాలం నాకు చిల్లి గవ్వలు మిగలలేదండి. మళ్ళీ చెప్తున్నాను, పరపతులు ఉద్యోగాల వెనకాతల పరిగెట్టినంత కాలం నాకు ఏది మిగలలేదండి. ఏది రాలేదు, ఏది మిగలలేదు, ఏది సాధించుకోలేకపోయాను, మనశ్శాంతి లేదు. కానీ ఎప్పుడైతేనండి నా పాపం ఒప్పుకున్నాను, ఒప్పుకునే స్వభావం కలిగి ఉన్నాను, ఆ రోజు నుంచి నాకు దేవుడు అన్ని సమకూర్చడం మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నేను పెద్ద వ్యాపారం చేయకపోవచ్చు, ఉద్యోగం చేయకపోవచ్చు, నా చేతుల మీదుగా ఎన్నో మంది కుటుంబాల్ని పోషించే స్తోమత నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎస్, మనం ఆయన్ని ప్రేమించడం మొదలు పెడితే ఈ లోకంలో విషయాలన్నీ దేవుడు అనుగ్రహిస్తాడండి. మనం ఈ లోకంలో విషయాల కోసం దేవుడి దగ్గరకు రాకండి, ఆయన చెప్పు సంగతులు వినడానికి రావాలి. సో అలాంటి వినగలిగే హృదయం మనకుందా? ఈ రాత్రి మరొకసారి దేవుడు మీతో మాట్లాడుతున్నారు. దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. ఆయన మనము ఒప్పుకునే స్వభావంలోకి రావాలని కోరుకుంటున్నాడు. నేను పెద్ద ప్రసంగం చెప్పను, ఈ ఒక్క పాయింట్ వదిలేస్తాను. ఈ పాయింట్ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రసంగాల మీద ప్రసంగాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. 14 అధ్యాయం, 15 అధ్యాయం, 16 అధ్యాయము, 3 అధ్యాయాలు చదవండి ఇంటికి వెళ్ళాక యోహాను సువార్తలో. ఈ 3 అధ్యాయాల్లో the real hero entrance గురించి ఉంది. ఎవరు the real hero? ఈ యొక్క సంఘానికి నిజమైన కాపరి ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరండి? క్రిస్టోఫర్ గారు ఆదివారం దొరకచ్చు, వారం మధ్యలో ఒక 4-5 రోజులు దొరకచ్చు, అంతే కదండి? అంతేనా? సేవకులు ఎన్ని రోజులు దొరుకుతారు? అన్ని వేళల్లో మీకు దొరుకుతారా? దొరకరు కదా. ఇప్పుడు మాలాంటి స్పీకర్ని ఏదో ఒకసారి సంవత్సరానికి ఒకసారి పిలుస్తారు మమ్మల్ని. మేము దొరుకుతామా? దొరకం కదండి. కానీ మాకన్నా సూపర్ హీరో ఒక ఆయన ఉన్నారు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చి ఏం చేస్తారని యేసు ప్రభు చెప్పాడు దశ. ఆయన అద్వితీయ దేవుడు యొక్క ఆత్మ వచ్చి ఏం చేస్తారంట? మనల్ని ఒప్పింప చేస్తారంట. ఏం చేస్తారండి? నీతిని గురించి తీర్పుని గురించి ఒప్పింప చేస్తారు. నేను చెప్తాను, ఒప్పుకోలేనిదే మనం దేవుణ్ణి ప్రేమించలేం. ఈ రాత్రి మరొకసారి చెప్తున్నాను, మతం మార్చుకోవడం కాదు, ఒప్పుకునే స్వభావం మార్చుకోండి. దేవునికి స్తోత్రం. పాపాన్ని ఒప్పుకునే స్వభావంలోకి రండి. అప్పుడు సేవకులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ మనసులో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తుంటాడు? మీకు గద్దింపు, గద్దింపు, నడిపింపు, ప్రేరణ, మిమ్మల్ని నడిపించి ఎందులోకి నడిపిస్తారంట ఆయన? సర్వసత్యం. గట్టిగా చప్పట్లు కొట్టండి నా సిస్టర్కి.
సత్యములో నడిపిస్తారు. ఎస్, the eternal truth అంటే అలుపెరగని అంతము లేని సత్యములోనికి. ఏమండి, మారు మనసు పొంది ఎన్ని సంవత్సరాలు అయింది మనం చెప్పండి? బాప్తిసం పొందుకుని ఎన్ని సంవత్సరాలు అయింది? 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. ఏమండి, మారు మనసు పొందేసాం అనుకుంటే అది పెద్ద అబద్ధం. మారు మనసు పొందుచునే ఉండాలి. చెప్పండి నోటితో గట్టిగా చెప్పాలి. మారు మనసు పొందుచునే ఉండాలి. అదే యేసుక్రీస్తు చెప్పిన సువార్త. మనం మారు మనసు పొందుచునే ఉండాలి, దినదినము మారుస్తూనే ఉండాలి. దినదినము మన మతం ఏం చేయాలి? మతం మార్చుకోవాలి దినదినము. ఏమండి, ఎప్పుడో మార్చేసుకున్నామండి మతం కాదు. మతం అంటే అభిమతం. జనరల్గా ఆ పదం ఎక్కడి నుంచి వచ్చింది? మతం అంటే ఏంటి తెలుసా మీకు? ఆ పదం ఒరిజినల్గా దాని పదం ఏంటంటే అభిమతం. అందుకు మతం అంటే ఒక సామూహికంగా ఇంతమంది కలిసి ఉద్దేశించిన దాన్ని మతం అంటారు. అంటే సామూహికంగా పక్కన పెట్టండి, వ్యక్తిగతంగా నీకు ఒక అభిమతం ఉంది కదా, ఆ అభిమతాన్ని మార్చేయాలి రాత్రి. దేవునికి స్తోత్రం. ఇంకా సంఘములో ఉండి కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరమును వినలేని తత్వం ఉన్నావా? అందుకే యేసుక్రీస్తు వారి గురించి ఒక వాక్యం ఉంది. కీర్తన 40వ కీర్తనలో ఒక దగ్గర ఉంటుంది, మీరు తీయకండి, తర్వాత చదవండి. ఏమని ఉంటుందంటే 40వ కీర్తనలో, అయ్యా నీవు బలులు అర్పణలు కోరలేదు కానీ నాకేమిచ్చావు చెప్పాలి, మాట్లాడాలి. చెవులు, అయ్యా బలులు అడగలేదు, అర్పణలు అడగలేదు, నాకు చెవులు ఇచ్చావయ్యా. చెవి దేనికి సాదృశ్యం? విధేయతకు సాదృశ్యం. చెప్పండి, నోటితో చెప్పండి, విధేయతకు సాదృశ్యం. ఈ రాత్రి ఈ స్వరము ఎంతమంది అయితే వింటున్నారో ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ అటువంటి విధేయత కలిగిన చెవులు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్ చెప్పేసి మనం వినకపోతే ప్రాబ్లమే, అసలే ప్రాబ్లం అక్కడే. ఆమేన్ గట్టిగా అరవడం కాదు, ముందు మనం వినాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సభలో ఉన్నవారు నాతో కలిపి నేను కూడా అలాంటి విధేయత కలిగిన చెవి చెప్పండి దేవుడు అనుగ్రహించునుగాక. ఇప్పుడు చెప్పండి గట్టిగా, ఏమి ఇప్పుడు మెలగొచ్చింది? అవతల వాళ్ళకైతే చెవులు కావాలి, మనకొద్దా? చెప్పండి మరి గట్టిగా. మనకు కూడా అలాంటి విధేయత కలిగిన చెవులు కావాలి. దేవునికి స్తోత్రం. అదే వాక్యం హెబ్రీ పత్రికలో వేరే ఉంటదండి. అక్కడ చెవు అన్నాడు, ఇక్కడ శరీరం అన్నాడు. ఎందుకలాగా? హెబ్రీ 10:5లో ఏముంటదంటే, 10:5 నుంచి 7 వరకు ఏమని ఉంటదంటే, అక్కడ 40వ కీర్తనలో చెవు అన్నాడు, ఇక్కడ నీవు నాకు ఒక శరీరాన్ని అమర్చితివి. అబ్బా, what a wonderful word. అక్కడ చెవి, ఇక్కడ శరీరం. ఈరోజు చెప్తున్నాను, క్రీస్తు సమస్తం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి.
అది దేనికి సాదృశ్యం అంటే ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయంలో ఉంటది. ఎవరైనా బానిస, అప్పుడులో బానిసలు ఉండేవారు కదా, స్లేవ్స్, వాళ్ళు యజమాని దగ్గర నుంచి ఇంకా వెళ్ళిపోకూడదు, టెన్యూర్ అయిపోద్ది 7 సంవత్సరాలు. 7 సంవత్సరాల తర్వాత ఇంకా వాడు వెళ్ళిపోవచ్చు ఫ్రీ. కానీ నాకు నీ ఇల్లు నచ్చింది, నీ ఇంటి వంట నచ్చింది, బాగుంది, మీ ఇంట్లో బిర్యానీ బాగున్నాయి, ఇంకొన్నాళ్ళు నీ దగ్గర పని చేస్తాను అని చెప్పడానికి సాదృశ్యం అంటే ఆ గుమ్మానికి వాడి చెవుకి ఒక సోమ గుచ్చుతారు, ఇలాగ ఏంటి ఇలా గుచ్చుతారు, అది సాదృశ్యం. కానీ నూతన నిబంధనలో యేసుక్రీస్తు అంటున్నాడు, చెవే కాదు నాకు శరీరాన్ని అమర్చావు. దేవునికి స్తోత్రం. ఆయన శరీరముతో ఆ నిలువుట కమ్మి అడ్డ కమ్ముకి వేలాడాడు ఆయన. దేవుడికి స్తోత్రం. అది విజేత. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టండి. సింహాసనం మీద కూర్చోవలసిన యేసయ్య ఆ నిలువుట కమ్ముకి అడ్డ కమ్ముకి ఏమైపోయాడండి? విధేయత ఎంత చూపించాడంటే నేను వేలాడేటంత. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి విధేయత మనం కలిగి ఉండాలి, ఒప్పుకునే స్వభావం కలిగి ఉందాం. పెద్ద పెద్ద ప్రసంగాలు వద్దు, చిన్న చిన్నగా మొదలు పెడదాం. భార్య దగ్గర తగ్గిపోదాం. భర్తలారా అనగదరా, భార్యల దగ్గర ఏమవుదామండి? తగ్గు. ఏదైనా చెప్పండి అయ్యా, మాకు అది చెప్పకండి అయ్యా, ఎందుకంటే మేము తగ్గామంటే నెక్స్ట్ ఏంటి తొక్కేస్తారు. బాగా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా. వాళ్ళు తొక్కరయ్యా, మనమే తొక్కేస్తుంటాం. దేవునికి స్తోత్రం. నేనేమంటానంటే ఇంటి నుంచే మొదలవ్వాలి, మన ఇంటి నుంచే మొదలవ్వాలి సువార్త. ఈ క్రిస్మస్ పూట మీరు పప్పులు వండుతారా లేదా? కజ్జికాయలు, రోజు కేకులు పక్కింటి వాళ్ళు పంచుతారా? 25వ తారీఖున పంచుతారా లేదా? నేను అంటాను, ఒక మంచి జీవితాన్ని పంచండి అంటాను నేను. నిన్ను చూసి ఎదురింటి వాళ్ళు మారిపోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టారు. నువ్వు బూతులు మానేస్తే ఎదురింటి వాళ్ళు నిన్ను చూసి మానేయాలా? నువ్వు తాగుడు మానేస్తే నీ పక్కింటోడు తాగుడు మానేయాలా? నువ్వు గొడవలాడటం మానేస్తే పక్కింటి వాళ్ళు మానేయాలి నిన్ను చూసి. నువ్వు నిజంగా ఇవ్వాల్సిన క్రిస్మస్ కానుక ఏంటో తెలుసా? నీ జీవితం నుంచి ఒక మాదిరి, అంతే, అది చాలు. ఇద్దామా అది? ఇద్దామా అది? అలాంటి క్రిస్మస్ కానుక ఇద్దామా ఈ వీధి వారికి? అలాంటి క్రిస్మస్ కానుక ఇద్దామా ఈ ప్రపంచానికి? విధేయత అనే క్రిస్మస్ కానుక. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావటానికి విధేయత చూపించాడు ఆయన. సో కనుక ఈ రాత్రి మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన మధ్యలో ఉండే విగ్రహాలు, ఏ విగ్రహాలతో మనము పట్టి పీడించబడుతున్నాం? ఏ విగ్రహమో నాకు తెలీదు, ఏమో నీ మనసులో ఏ విగ్రహం ఉందో ఈ రాత్రి పరిశీలించుకో. అది నీ ఇంటి సమస్య గురించి, వాటి గురించి ఆవేదన, నీ డబ్బు సంపాదనే ఆవేదన, నీ కడుపుకు కలిగించే ఆ తిండి గురించి ఆవేదన, నీ పిల్లలే నీ విగ్రహాలా, లేకపోతే నీ భార్య నీకు విగ్రహమా, లేకపోతే వ్యసనాలు తాగుడు ఇవే విగ్రహాలా?
అబద్ధాలు, మోసం, చాడీలు, ఇవి కాదంటారా విగ్రహాలు? ఈ విగ్రహాల నుంచి మనం ఏమవ్వాలి చెప్పండి? ఒప్పుకునే స్వభావం కలిగి ఉందాం. ఒప్పుకొని యేసుక్రీస్తు దగ్గర అడిగితే ఆయన ఏం చేస్తానంటున్నాడు? మన మలినాల్ని కడిగేసి నూతన హృదయం ఇచ్చి మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం.